అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇబ్బందికరమైన విషయం అయినప్పటికీ కూడా మనము అడ్జస్ట్మెంట్ అయిపోతున్నాం. శ్రీల ప్రభుపాదుల వారు అమెరికాకు వెళ్ళినప్పుడు ఆయన ఒక ఇంట్లో షెల్టర్ తీసుకున్నప్పుడు ఆయన పెట్టిన ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెట్టున్నారు, ఈయన భగవంతుని గురించి కూడా పెట్టేవాళ్ళు. అయినా మనకు వేరే లేదు కాబట్టి, అందువల్ల బయటికి వెళ్తే ఎవరు తెలిసిన వాళ్ళు లేరు కాబట్టి అడ్జస్ట్మెంట్ అయిపోయారు. ఒకసారి పెద్దగా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది ఇంట్లో, అప్పుడు వాళ్ళంతా మధ్యలో కూర్చొని అంత ఏదో తాగుతా తింటా ఉన్నప్పుడు కూడా శ్రీల ప్రభుపాదుల వారు కార్నర్లో కూర్చొని భాగవతం చదువుకుంటా ఉండేవాడు. మరలా మరుసటి రోజు ఎవరైతే ఆ ఫ్యామిలీ వాళ్ళకి షెల్టర్ ఇచ్చారో వాళ్ళు, సారీ ప్రభుపాద్ మీకు చాలా ఇబ్బంది కలిగించాము, మీరైనా కానీ మూల కూర్చొని చదువుకుంటా ఉన్నారంటే ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అన్నారు. అక్కడ కొట్లాడితే ఏమవుతుంది, వాళ్ళది ఇల్లు వెళ్ళిపోండి అంటాడు. వెళ్ళిపోతే ఇంక వేరే చోటుకి వెళ్ళ వెళ్ళిపోవాలి. అందువల్ల విధి లేని పరిస్థితుల్లో ఒక్కసారి మనం టాలరేట్ చేయాలి, సర్దుకొని పోవడానికి ఉండాలి. కానీ ఈ భౌతిక ప్రపంచంలో మనము ప్రకృతి ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది, కానీ మనం దాన్ని సర్దుకొని పోతున్నాం. ఉదాహరణకు ఒక ఒక అతనికి పది మంది ఆడపిల్లలు పుడతారు. అతనికి ఆడమంది పది మందికి కూడా పెళ్ళిళ్ళు చేస్తారు. అల్లుళ్ళు వీళ్ళు అందరూ కూడా వచ్చేసి పండగలకు వస్తూ ఉంటారు కదా అల్లుళ్ళు అయ్యి, ఒకరు కాదు ఇంతమంది కదా వచ్చింది, వాళ్ళందరికీ ఆ ఒకటి రెండు రోజులు చేసేటప్పటికి వాళ్ళకి ఎక్కువ అయిపోతుంది. ఇంకా అర్థమైపోయింది వీళ్ళు కొంచెం అన్ఈజీగా ఉండాలని చేసి స్వచ్ఛందంగానే ఐదారు మంది వెళ్ళిపోతారనమాట. ఎందుకంగా పదాం అనేసి ఐదారు మంది అల్లుళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా నలుగురు ఉంటారు. నలుగురిలో వాళ్ళు ఎంతకో పోవట్లే, పది రోజులు అయినా కానీ పదిహేను రోజులు అయినా కానీ పోవట్లే. ఏం చేయాలా అంటామంటే కొడుకుని ఒక కొడుకుని పిలిచి ఏమైనా ఏం చేయాలంటే ఒక పని చేయండి, వీళ్ళకు పెట్టి ఆహారంలో కావాలన్నా కొన్ని పెట్టకాకండి. అంటే అన్నం పెడతారు, కూర వేయరు, నీళ్ళు ఇస్తారు, మజ్జిగ వేయరు, మజ్జిగ కలిపి ఉంటారు కానీ వేయరు, కావాలని వేయరు, దూరంగా పెట్టేస్తూ ఉంటారు. అంటే నిరసన చెప్పడం అనమాట. అట్లా చేసేటప్పటికి ముందు ఒకరోజు ఒకడు వెళ్ళిపోతాడు ఒక అల్లుడు, ఇంకొకసారి ఇంకొకటి వెళ్ళిపోతాడు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత ఇంకొకటి కూడా వెళ్ళిపోతాడట. ఏ అంటే వాడికి ఇవ్వాల్సిన ఫెసిలిటీలన్నీ కావాలని తగ్గించేస్తూ ఉంటారు, పడుకునేదాన్ని దుప్పటీరు ఇట. అప్పుడు ఇంకేం చేస్తా అంటే ఒక్కడు మాత్రం ఎంతకు వాడు అనమాట. వాడు <laughs> వాడు ఎంతకు వాడు ఎన్ని తక్కువ ఇచ్చినా కానీ వాడు అట్నే పడి ఉంటాడు అనమాట వాడు. అప్పుడు ఎట్ట ఇటుతో పరిస్థితి అంటే ఏం కాదు, ఈరోజు రాత్రి ఇట్లా ఉంటే రేపు పొద్దున కూడా వెళ్ళిపోతాడు అనేసి రాత్రి దుప్పటి కప్పుకొని వచ్చేసి ఒక బరగ తీసుకొని వాంచేస్తాడు అనమాట. ముసుగు కప్పుకొని వచ్చేసి వాడు భయపడి ఆయన అంతే రాత్రికి వెళ్ళిపోతాడు ఆ నేరుగా. ఆ విధంగా మనల్ని కూడా ఇక్కడ ప్రకృతి మనకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటుంది. జబ్బులు ఇస్తుంది, ఎంట్రుకలు నడిపేట్టుగా చేస్తారు, కాళ్ళు నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు వస్తాయి, హార్ట్ నొప్పులు వస్తాయి, రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంది. రే నీకు టైం అయిపోయిందిరా పోరా అని, మనం భగవంతుని వైపు మలరా అని చెప్తాది. కానీ మనము నీళ్లు నీళ్లు కానీ లేకపోతే బోర్లు వేసుకుంటామంట, లేకపోతే డ్యాములు కట్టుకుంటామంట, కరెంటు కానీ లేకపోతే కరెంట్ జనరేట్ చేసుకుంటామంట. ప్రతి దానికి ఏదో ఒకటి దానికి ప్రత్యామ్నాయం ఎతుక్కొని ఎన్నే ఉండాలని చూస్తామే కానీ దీన్ని వదిలేసి భగవంతుడి దగ్గర పోవాలనేటువంటి ఆలోచన రాదు. ఇది మనము పొద్దున్నే మరి దేనికి అడ్జస్ట్మెంట్ కావాలి అని అంటే చెప్తారు, బక్కు ప్రకృతికి అడ్జస్ట్మెంట్ కాదు కావాల్సింది, మనము భగవంతుడికి భక్తి మార్గానికి అడ్జస్ట్మెంట్గా ఉండాలి. అంటే పొద్దున్నే నిద్ర లేయాలంటే మనసు ఒప్పుకోదు. అప్పుడు మనం దేనికి అడ్జస్ట్మెంట్ కావాలి? భక్తికి అడ్జస్ట్మెంట్ అయినప్పుడు సచ్చినట్టు లేస్తాం, ఖచ్చితంగా లేస్తాం. ఐదు గంటల కంటే ఐదు గంటలకు లేస్తాం. అప్పుడు కొంచెం ఇబ్బంది, మనం టాలరేట్ చేయాలి కదా. ఇప్పుడు అక్కడ ఎట్లయితే శ్రీల ప్రభుపాద వారు వాళ్ళందరూ కేకలు వేసలు అరుస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన మూల కూర్చొని అడ్జస్ట్మెంట్ అయ్యాడు. ఆ విధంగా భక్తి కోసం అడ్జస్ట్మెంట్ అయ్యాడు ఆడ శ్రీల ప్రభుపాద వారు, భౌతికం కోసం కాదు. అదేవిధంగా మనం కూడా భక్తి కోసం అడ్జస్ట్మెంట్ కావాలి. ఎప్పుడైతే అటు అడ్జస్ట్మెంట్ అవుతామో అప్పుడు దానికి వచ్చేటువంటి పెయిన్ భరిస్తాం. పొద్దున్నే నిద్రలే అంటే ఇష్టం ఉండదు, అయినా ఆ బాధను భరించి పొద్దున్నే నిద్రలేస్తాం. భగవంతుడి నామం పలకాలంటే ఇష్టం ఉండదు, అయినా దాన్ని ఆ పెయిన్ భరించి మనం యుద్ధం మనం మాల చేస్తాం. భగవంతుని సేవలు పాల్గొనాలంటే ఇష్టం ఉండదు, అయినా కానీ దాన్ని టాలరేట్ చేసి భక్తి సేవలో ఉంటాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన అడ్జస్ట్మెంట్లు అనేటివి భగవంతుని కోసం ఉండాలి కానీ భౌతిక విషయాల పట్ల అడ్జస్ట్మెంట్లు ఉండకూడదు అని ఇక్కడ తెలియజేస్తున్నారు శ్రీల ప్రభుపాద వారు. హరే కృష్ణ.